నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రైతులకు దీపావళి కానుకగా డబ్బులు విడుదల చేయనున్నారు. వచ్చే నెలలో అకౌంట్లలో డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాలో జమ కానున్నట్టు తెలుస్తోంది. అలాగే కేంద్రం 21వ విడత పీఎం కిసాన్ యోజన పథకం నిధులను విడుదల చేయనుంది. 20వ విడత పీఎం కిసాన్ నిధులు జూలైలో విడుదల కావాల్సి ఉంది, కానీ ఆగస్టులో విడుదల చేశారు. ఈసారి ఆలస్యం చేయకూడదని కేంద్రం భావిస్తుందట. అందుకే అక్టోబర్ నెలలోనే నిధులు విడుదల చేస్తారంటున్నారు. ఇక ప్రధానమంత్రి కిసాన్ యోజన 21వ విడత నిధుల్ని అక్టోబర్ 18న విడుదల చేసే అవకాశం ఉందంటున్నారు. కేంద్రం విడుదల చేసే పీఎం కిసాన్ డబ్బులు 2000కు తోడు అన్నదాత సుఖీభవ నిధులు 5000 చొప్పున మొత్తం కలిపి రైతుకు 7,000 రూపాయలు అకౌంట్లలో జమ చేయనున్నారు. ఈ డబ్బులు దీపావళికి ముందే అక్టోబర్ 18న రైతుల ఖాతాల్లో నగదు జమ కానున్నట్టు తెలుస్తోంది. అయితే నిధుల విడుదలపై అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది. అయితే అక్టోబర్లో మాత్రం ఫిక్స్ అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు 3 విడతలుగా ఇస్తామని తెలిపింది. ఇందులో కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ 6,000, అన్నదాత సుఖీభవ కింద 14,000 కలిపి ఇస్తామని చెప్పింది. ఈ ఏడాది ఆగస్టు 2న మొదటి విడతగా రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ కింద ఏపీ ప్రభుత్వం 5,000 రూపాయలు, పీఎం కిసాన్ 2,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు జమ చేశారు. మిగిలిన డబ్బుల్ని మరో 2 విడతలుగా జమ చేయనున్నట్టు తెలుస్తోంది. అంటే రెండో విడతగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద 5,000, పీఎం కిసాన్ కింద కేంద్రం ఇచ్చే 2,000 కలిపి 7,000 రూపాయలు అకౌంట్లో జమ చేయనున్నారు. మూడో విడతగా అన్నదాత సుఖీభవ కింద 4,000, పీఎం కిసాన్ కింద కేంద్రం ఇచ్చే 2,000 కలిపి 6,000 రూపాయలు రైతుల బ్యాంకు ఖాతాల్లో వేయనున్నట్టు తెలుస్తోంది.